శ్రీ ఎమ్వీయల్ గారి.కానుక నాలుగవ భాగం పన్నెండు ఎనిమిది ఇరవై ఐదు. పుల్ల ద్రాక్ష. కానీ సినిమా ప్రపంచానికి సంబంధించి నవలలు, నాటకాలు రాసిన చాలామంది రచయితలు ఆ రంగం కుళ్ళిపోయినట్టు, అవినీతి అన్యాయం అక్కడ గూడు కట్టుకుని సంపాదించుకుని కాపురం చేసినట్లు, అందులోకి వెళ్ళిపోయిన వాళ్ళు చెడిపోయేట్లు చెడిపోయినట్లుగా దుష్ప్రాపగాండా చేస్తూ వచ్చి కుళ్ళు ఎక్కడ లేదు, అవినీతి అన్యాయం ఏ రంగంలో లేదు. ఈ రచయితలు సినీ రంగం గురించి అలా రాయటానికి కారణం అసూయ, చేతగానితనం, ఆ వైపు గ్లామర్ వదలకపోవటం అంటాడు ఎమ్వీయల్. సినీమహా రవణ ఈ రచనలో మోసాలు, కావేశాలు, వేషాలు చూపించిన సుఖదుఖాల వెలుగు నీడల పొరలలో కనపడే సజీవమైన వ్యక్తుల రూప చిత్రణే చేశారు. సినిమా రంగంలోని అమాయకత్వం చూపించారు. గిరీశం లెక్చర్లలో సినిమాలపై ప్రయోగించిన ఘాటైన సెటైర్ ఇందులో చోటివ్వలేదు. అది ఆ రంగం పట్ల ఆ రచయితకి గల సానుభూతికి కూడా ఒక ఉదాహరణ. ప్రజాప్రతినిధి సినిమా రంగంలో ఏదో ఒక రకంగా చేరిపోవాలనుకుని అశేష ప్రజానీకానికి ఏకైక సాహిత్య ప్రతినిధి వరహాల రాజు. రాజు పడక మీద అంటించుకున్న తెరవేల్పుల వదనార విందాలు చూసి ఆనందించి మళ్ళీ కళ్ళు మూసుకొని అరచేతిలో నర్గీస్ చుట్టుకొని కళ్ళ కద్దుకొని కళ్ళు తెరచి ఫోటోజెనిక్గా ఆవలించి హాయ్ రాజ్ అనుకొని కానీ వేద నిద్ర లేవడు. కనుక అతను ఒక్కో పత్రికకి ఒక్కొక్క స్టార్ అడ్రస్ అడుగుతూ రాసి జవాబు తెప్పించి అన్నీ పోగేశాడు. అతనికి అడ్రసులన్నీ కంఠతః వచ్చు. అదే కాక ప్రతి సినిమా చచ్చు సంభావన అరడజను సార్లన్నా చూసి అన్ని టెక్నికల్ డిపార్ట్మెంట్లు జాగ్రత్తగా స్టడీ చేస్తారు. ఏదో అలవాటైపోయి ఎప్పుడు సంభాషణలు చేసిన రాసిన సంతృప్తికరంగా ఉన్నాయి, పొందు పర్వాలేదు, సౌండ్ పర్వాలేదు అనిపించుకున్నారు. అతనప్పటికి బోల్డ్ ట్రంకు పెట్టాడు ఫిల్మ్ స్టోరీ, డైలాగులు, త్రీ థౌజండ్ సాంగ్స్ రాశారు. అవన్నీ బుర్రలు విష్ణు చక్రాల్లా తిరుగుతూ ఉండవల్ల రాత్రులు కల కలలు కలర్ కలలు పగళ్ళు సినిమాస్కోప్ కలలు కంటూ ఉండేవాడు. ఆ కారణంగా సరసు ఏడుతున్నప్పుడు, నరసు విడి ఏడ్చినప్పుడు ఎందుకో తెలుసులే ఊరుకోబెడతా చూడు అని అప్పుడప్పుడు ఆత్మలో సంభాషిస్తూ సినిమాలో అల్లా ఆత్మ అనాత్మ కలిసి సంభాషించాలే నీకు తెలియదు అంట. మంచి ట్రాజిక్ దృశ్యంలో కూడా ఏడవకు నరసు ఏడవకు, ఇందాక ఊరికేనే అలా అన్నా, నీతో నిజంగానా హీరో వేషం వేస్తాలే ఏడవకు అంటూ powerful box office Kanaka version dialogue చెప్పగల. విచార భయపడినప్పుడు కూడా అందరూ గొప్పవాళ్ళు, వణుకుతున్నాయి నా కాళ్ళు అని బ్రిలియంట్ డైలాగులు తప్ప అంటూ డైలాగు ఎంగిలైందన్నమాట అనడు. మహాబలిపురంలో షూటింగ్ చేసి స్టూడియోలో యాక్టర్లని మళ్ళా వేరే షూటింగ్ చేసి ఆనక రెండు కలిపేస్తా. ఆ టెక్నిక్కులన్నీ రాజుకు బాగా తెలుసు. ఈనాడు పల్లెటూళ్ళలో వేలిముద్రగాళ్ల దగ్గర నుంచి బస్తీలో ఎంఏలు చదివేశామనుకునే వాళ్ళ దాకా రామారావుకి నాగేశ్వరరావు వయస్సులో ఆరు నెలలు తేడా ఉన్న వైనం గురించి అల్లప్పటి సినిమాలు ఫలానా తారామతి చీర కట్టుకుందా అసలు కూలేదా అన్న విషయం గురించి విపులంగా తీరిగ్గా గంటల తరబడి చర్చించుకుంటా. ఆ సినిమాలకు సినీ రిప్రజెంటేటివ్ వరహాల రాజు. అంతెందుకు, సినిమా జీవితం తప్ప అతనికి మామూలు జీవితం లేదు. మీరు మనుషులా నటులా అన్న సందేహం, అంటే వాళ్ళు మనుషులా నటులా అనే సందేహాలంకారానికి సరైన సదా ఉదాహరణ వరహాల రాజు. అతను మంచాడే. ఆరు సాంఘిక నాటకాల్లో హీరోగా వేశాడు. మాయా మర్మం తెలియనాడు. తప్పులైనా ఇంగ్లీషు హిందీ ధైర్యంగా మాట్లాడగలడు. కనుకనే కంకర్ర లాంటి కష్టాల రోడ్డు మీద నడిచి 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 చివరకు స్వర్గారోహణం చెయ్యగలిగాడు, తెర మీదకెక్కిపోగలిగాడు. రవణ ప్రేమించి చూడు చిత్రంలో వరహాల రాజుకు వేషం ఇప్పించాడు. చలం వేషం వేసుకున్న వరహాల రాజు శని భక్తుడు గనక వరహాల్ రాజ కపూర్ అని పేరు పెట్టుకొని ప్రొడ్యూసర్, డైరెక్టర్, యాక్టర్ కావటానికి ప్రయత్నించాడు. కానీ క్రూరుడైన రచయిత పడనివ్వల. పిటి మిస్టర్ వరహాల్ రాజ కపూర్ చిత్రాలంకరణ. సినిమా మనుషులతో, సినిమా కథలతో సాగిపోయి ఈ రచనలో పదాలకు, వాక్యాలకు, పేరాలకు, అలంకారాలకు, చివరికి వ్యాకరణానికి కూడా సినిమా మేకప్ ఉండటం రవణ అలంకరణ శక్తిని చాటుతోంది.
రామచామిడి భారీ విగ్రహం తెలుగు సినిమా అంత. ఆ మాటకొస్తే దాదాపు అరవ సినిమా డైలాగ్ అంత పొడుగ్గా ఉంటారు. కాగా సగటు భారతీయ హీరోయిన్ అంత లావుగానూ ఉండేవారు. ఈ సినిమా అలంకారాలలో కూడా సినిమా పరిశ్రమకు సంబంధించిన వివిధ దోషాలు ఎత్తి పొడవడం, ఉన్నా లేకపోయినా ఎత్తి చూపడం మాత్రం రచయిత వదలడు కదా. రుణానంద లహరిలో చిమ చిమ నవ్వులు, దూబుసలు, కుపా కుసాబుసాలు వినబడితే ఇందులో విలన్ నవ్వులు, నంబియార్ నవ్వులు, ఫోటోజెనిక్ ఆవలింతలు వినబడతాయి. రమణ కథల్లో ఇతర రచనలో కనబడే మధ్యతరగతి నిరుద్యోగ దుర్యోగం ఇందులో వరహాల రాజులో కూడా ప్రతిఫలిస్తుంది. అతని కడుపులో కామేశ్వరరావు హల్లో అంటున్నారు, జేబులో గణపతిరావు నిల్లో అంటున్నారు. సామాన్యంగా సినిమాల్లో భాషా భేషజం లేకుండా సోలో పాడుతున్న నటుడు బీజిఎం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పూర్తయ్యే వరకు అది వింటూ కూర్చొని అది కాంగానే మళ్ళా పాడటం. అలాగే డ్యూయట్లలో హీరోయిన్ పాడుతుంటే అది అయ్యే వరకు విని ఆనక హీరో తర్వాత చరణం అందుకోవడం స్టేజి నాటకాల్లో లాగా ఇవాల్టికి జరుగుతుంది. డ్యూయట్ సీన్లో హీరోయిన్ పాట వినుట నటిస్తున్న హీరో లాంటి మొహం పెట్టాడు రాజు అనటం అలాంటి సన్నివేశాలపై కొరడా చెల్లుమనిపించటానికి. హొరైజన్లోకి వెళ్ళిపోతున్న హీరోకి మళ్ళీ అన్నది కూడా చిత్రీకరణపై వేసిన బాణం. ఏపుగా పండిన జొన్న చేలో కంకుల బరువు తలవాల్చిన మొక్కల ఐడియాల భారం దాదాపు నడ్డి వరకు ఆయన వంగిపోయారు. తలత్త మహమూదు కంఠంలా గజగజ వణికిపోయి సినీ కథనం. ఇలా ఉపమానాన్ని కొలమానాన్ని వాడుకోవటమే కాక కథనం కూడా సినీ పద్ధతిలోనే నడుస్తుంది. రాజు మొవ్వారంటెంటు సినిమాలో చూసినా లేక చూశాననుకుంటున్నా విచిత్రాన్ని కలగంటున్న సందర్భంలో అది కలో కలకావలో తేల్చుకోలేక తనలో తను సంభాషిస్తు అనుకున్నాడు. అసలు రెండూ జరిగాయా లేదా, మతి ఉందా పోయిందా అని ఆలోచించుకుంటున్న రాజు మనసులో పరి పరిపరిభ్రమిస్తున్న అదే డైలాగుని పుచ్చుకొని ఒరే అబ్బీ నీకు మతుందా పోయిందా అంటూ ప్రవేశిస్తాడు అతడి చెలికాడు ముత్యం.
హీరో వాళ్ళ గూడెంలో, అదే కూటంలో, గుడారంలో హీరో బాపుని యాపిల్ కాయకి గుచ్చి లేపి నిలబడి వాడు నన్ను ప్రాణాలతో పట్టుకోలేడు అంట. ఫ్రేమ్ డిస్ట్ డిల్ట్ అయి విలన్ వాళ్ళ గూడెంలో తేలు కుట్టినట్టు హఠాత్తుగా లేచిన విలన్ ప్రాణాలతో పట్టి తీర్తానంట. ఇలాంటిదన్నమాట పై ముచ్చంట కలం కెమీర. అలాగే కొలంబస్సు రాజు ట్యాక్సీ దిగి ఖాళీ పెట్టె బాక్సులో వదిలేసి అర్జెంటుగా ఒక ఇంట్లోకి వెళ్ళి దొడ్డి తోవకుండా ఫేడ్ అవుట్ అవుతారు. పెట్టెవాడికి బేడ మనకి అనుకుంటూ రమణ మళ్ళా కలం కెమెరా ట్యాక్సీ వాడి దగ్గరకి తీసుకొచ్చి ట్యాక్సీ వాడి మానసిక సంచలనాన్ని చిత్రీకరించి ఇది సమ అధిష్టం, ఇది సమ అధిష్టం అని వెనక సీట్లో పెట్టెకేసి ఆప్యాయంగా చూస్తున్న ట్యాక్సీ వాడి ఎక్స్ప్రెషన్ మీద షార్ట్ క్లోజ్ క్లోజప్ చేస్తూ ఫుల్ స్టాప్ పెడతా. సినీ భారత్ రాజు సుబ్బన్న దయవల్ల, లక్ష్మీనరసు ప్రేమానురాగాల వల్ల ప్రొడ్యూసర్ అయిపోయి సెట్టు మీదకెళ్ళాడు స్వయంగా. అన్నీ చూసుకుందాం. అక్కడున్న డైరెక్టర్ని డైరెక్ట్గా అడిగాడు, నేను పాటలు రాస్తాను. ఆ డైరెక్టర్ గారు బోరున ఏడ్చేసి అప్పటికే తన దామర్తితో పాటలు రాయించేశానని చెప్పి ప్రొడ్యూసర్ టాలెంట్ వృధా అయిపోతున్నందుకు బెంగ. రాజు త్యాగమూర్తిలా చూసి త్యాగమూర్తిలా పోనీ నేను సాంగ్స్ రాయకపోతే పోయగాని రాసిన వాటిలో ఎక్కడైనా అర్ణం అనే మాట పెట్టించండి అని. భలే వరుడి లెండి, చాలా చాలా ఇష్టం, భలే వరుడు అనమాట, వరుడు లెండి నాకు చాలా ఇష్టం అంటారు. కవి బామ్మర్ది కుదరదంటారు. కాసేపు ముగ్గురు సంప్రదింపులు జరుపుకొని ముగ్గురు త్యాగమూర్తులైపోయారు. అక్కడ రమణ కథనం సినిమా చిత్రీకరణ సినిమా చిత్రీకరణకు పేరడీగా నడిచింది. బావమరిది ముందు బిక్కమొఖం పెట్టి ఆనక దుఃఖ సముద్రంలో మునిగిపోయా. ఇదంతా చూసి రాజుకు ఏడుపొచ్చి భయమేసింది. చి, నా మూలాన కదా కుటుంబ కలహం వచ్చింది. అర్ణవరంకు అన్నవర అర్ణవం కోసం కుటుంబ ఛిద్రం అయిపోతే నా హృదయ భాండం భరించలే. సార్ అర్ణవం మానేయండి అన్నాడు బోరున ఏడు స్టూడియో ఆకాశంలోకి చూస్తూ. డైరెక్టర్ గారికి ఈ సీను చూసేసరికి గుండె దుఃఖం పొంగి పొరలిపో.
అప్పుడు ముగ్గురు ఏడ్చేశారు, డైరెక్టర్, ప్రొడ్యూసరు, కవి. కాసేపు ఏడ్చాక అర్ణవం ఎలాగో అలా పెట్టేయి అన్నాడు డైరెక్టర్ కళ్ళు తుడుచుకుంటూ. పెట్టేస్తాను బాబా అన్నాడు బామ్మర్ది ఎక్కిళ్ళు ఆపుకుంటూ. వద్దు అన్నాడు రాజు ముక్కు చీదుకుంటూ. మాణిక్యాలు మసిబొగ్గు. సినిమా లోకంలో అభిభాషణలు, సంభాషణలు కూడా ఒక పదానికి ఇంకొకటి వాడడం మనం గమనించవచ్చు. ఇది కేవలం అజ్ఞానం చేతనే. గా కింద నావల్ ఎన్టీ రామారావు అజ్ఞానం జ్ఞానం మళ్ళేడు, జ్ఞానం అంటాడు. అలాగే దానికోసం ఇది. వరహాల రాజుకు ప్రథమ సోపానంలోని ఎదురు దెబ్బలా పరిచయమైన నర్సయ్య రైల్లో టోకరాసుడి కథ చెబుతాడు. అందులో ఓ చోట గ్రీటింగ్ కార్డులు ప్రింటింగ్ కొట్టి శాంపుల్ కాపీలిమ్మని ముందస్తుగా నాలుగు పుస్తుకు చక్కా వచ్చాడు. విజిటింగ్ కార్డుని నర్సయ్య బాబు అలా పొరపాటు మాట్లాడమే కాకుండా అది వరహాల రాజుకు వివరించి మరీ చెబుతాడు. గ్రీటింగ్ కార్డ్స్ అంటే తెలుగనగా తెలుసుగా, మన పేరు డిగ్రీ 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 ప్రింట్ చేస్తారే అది. వరహాల రాజుకు పరిచయమైన మరో బంగారు బాబు అంటాడు, వాడెవడో అన్నట్టు తివిరి కుందేటి కొమ్మున తైలంబు తీయవచ్చు. వాడి దొంపతెగ చిన్న డైలాగ్తో మూడు సార్లు తాపెట్టి చంపేశాడురా అన్నాడు. తివిరి ఇసమున తైలంబు తీయవచ్చు, తిరిగి కుందేటి సొమ్ము కొమ్ము సాధించవచ్చు అనే రెండు వాక్యాలు కలగా పులగం చేసి కొత్త వాక్యం తయారు చేశాడు బాబు. అలాగే సినిమా రంగంలో చాలామంది ఊహు ఇంగ్లీషు మాట్లాడేయాలన్న తపన ఉండి మాట్లాడగలమన్న నమ్మకంతో పాటు మాట్లాడుతున్నామన్న అనుమానం కూడా ఉంది. If you don't care give me coffee తాగాలండి, ఓ బేడ కావాలి మళ్ళీ ఇచ్చేస్తాను అంటాడు వరహాల. If you don't mind అన్నది అంటున్నానని అతని ఆశాభావం. నిజానికి ఇలా ఒకదానికొకటి ప్రయోగించడం, వాక్యాలు పదాలు కలగా పులగంగా చేసి వాడటం హాస్యరసోత్పత్తికి రచయితలు చేస్తారు. దీన్ని ఆంగ్లంలో స్పూనరిజం అని, మాలప్రాపిజం అని అంటారు. బెర్నార్డ్ షా చాలా నాటకాల్లో దీన్ని రాశారు. స్పూనర్ అనే ఆస్మ విశ్వవిద్యాలయ అధ్యాపకుడు క్లాసులో కుర్రాళ్లను నవ్వించడానికి ఇలా మార్చారు. దానికే స్పూనరిజం అనే పేరు. షెరిడాన్ అనే నాటకకర్త రైవల్స్ అనే నాటకం రాశారు. అందులో మిసెస్ మాలప్రాప్ ఇలా మాట్లాడు, ఒక మాటని దానికున్న అర్థంలో కాక ఇంచుమించు దానిలాగా ఉండే ఇంకొక మాట యొక్క అర్థంలో ఉండదు. దీన్నే మాలప్రాపిజం అనే పేరు. వచ్చి శరీరాన్ని సృష్టించిన ఆ పాత్ర సాహిత్యంలో శాశ్వతంగా నిలబడిపోయి. శకారుడు పాత్ర శూద్రకుడి మృచ్ఛకటికంలో వాడు కూడా అలాగే. సంస్కృతంలో మృచ్ఛకటికం నాటకంలో శకారుడు పొరపాటున వాక్యాలు మాట్లాడి నవ్వు పుట్టిస్తాడు. సీతను చెరపట్టిన దుశ్శాసనుడులా అంట. సామాన్యంగా మనం చేసే పొరపాట్లే సాహిత్యంలోకి ఇలా వేషాలు వేస్తారు. సినిమా రంగంలో అంతా వేషాలు వేసేవాళ్లే కనుక ఈ పొరపాటు ఎక్కువ చేస్తా. ఎవడికి వాడు తను గొప్ప పండితుణ్ణి అనుకుంటూ ఎదుటవాణ్ణి నమ్మించాలని ప్రయత్నిస్తా. త్యాగయ్య చిత్రంలో రచయిత మసిపూసిన మాణిక్యం అని రాశారు. మసిపూసి మారేడుకాయ అని, మట్టిలో మాణిక్యమని అంట రచయిత. ఈ రెండు కలగల్ మసిపూసిన మాణిక్యం అని రాయటం జరిగింది. ఇది నవ్వు పుట్టించటానికి వాడిన వాక్యం కాదు, కేవలం రచయిత అజ్ఞానం వల్ల పుట్టింది. శ్రీ శ్రీ ఆనందవాణి పత్రిక వారం వారం శీర్షికలో ఈ త్యాగయ్య మసిపూసిన మాణిక్యం గురించి అవాక్కులనే వ్యాసం రాశాడు. పరహాల్ రాజుకు రైల్లో పరిచయమైన బైరాగి కూడా యథాశక్తిగా కథలు చెప్పారు. అడుగో ఆ ఒక్కడు లేడు, వాడు అలా ఉన్నాడు, కానీ నివురుగప్పిన నిప్పు మసిపూసిన మాణిక్యం అంటాడు ఒక చోట. రవణ త్యాగయ్య సినిమాలో వినబడిన ఆ ప్రౌఢ ప్రయోగాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది ప్రయోగించాడనిపిస్తోందంటాడు ఎమ్వీయల్. సాహిత్యంలో ఇలా మసిపాతని కట్టిన మాణిక్యాలెన్నో ఉన్నాయి. వాటిని సినిమాలో మసిపూసి మారేడి కాయ చెయ్యదు అని శ్రీశ్రీ అన్న మాట సత్యదూరమేం కాదు. మాలిప్రాపిజం సినిమా వ్యక్తుల భాషలు సర్వసాధారణంగా గోచరి. సినిమా రంగాన్నే కాక వ్యక్తుల వేషభాషని చాలా జాగ్రత్తగా పరిశీలించి విక్రమార్కుడి మార్కు సింహాసనం రాస్తూ ఈ మాలప్రాపిజం కూడా ప్రవేశపెట్టడం రవణ నివిసిత నిశిత పరిశీలన అగాధమై విజ్ఞానానికి నిదర్శనం అంటారు ఎమ్వీయల్. కలయో వైష్ణవమ. జీవితంలో జాగరూక స్థితికి ఎంత ప్రాధాన్యత ఉందో కళలకు కూడా అంతే ప్రాధాన్యత. కళలు నిజమవుతాయి అన్నది ఆశావాది వాక్యం.
కాలు తెల్లవారుజామున కలలు నిజమవుతాయన్నది సంప్రదాయజ్ఞుని మూఢ నమ్మకం. నిజస్థితి విషాదంగా ఉన్న దిక్కు తోచని మానవుడు కలల్లోకి జారిపో, పగటి కలల్లోకి పారిపో, అక్కడ ఆనందాన్ని వెతుక్కుండు. పగటి కల మనిషి తెలిసిన స్థితిలో వెతుక్కునే ఆనందానికి గుర్తయితే, రాత్రి కల మనిషికి తెలియ తెలిసి తెలియని స్థితిలో వెతుక్కునే ఆనందానికి చిహ్నం. అణగారిన కోరికలు, ఆశయాలు కలల్లో పంటకొస్తాయి. జీవితంలో పెట్టుకున్న ఆశని ఆశయాన్ని ప్రతివాడు తప్పనిసరిగా కలగంటాడు, పగలు రాత్రి. వరహాల రాజుకు సినిమాలో చేరాలన్న అందమైన కల, తీరని కోరిక. ఎలాగో అలా తెర మీదకి ఎక్కిపోవాలని అతడి కాంక్ష. ఈ కోరికల్ని ఆశల్ని అప్పుడప్పుడు కలలు కంటుంటాడు. నిజానికే కాదు, సినిమా పరిశ్రమ ఈనాడు ప్రతివాడికి తీయని కల. పగలో రాత్రో తెలుసో తెలియకో కల నిజపరుస్తూనే నిజాన్ని కలగంటూను సినిమా పరిశ్రమ గురించి కలలు కనటం తప్పనిసరి. లోకంలో కళ కళాకారుల ఆకారమే వరహాల రాజు. అందుకే విక్రమార్కుడి మార్కు సింహాసనం వరహాల రాజు కళతో ప్రారంభించి రవణ. అది మంచి టెక్నిక్. నిజానికి ఏదైనా రచన మొదలు పెట్టేటప్పుడు కొంతమంది రచయిత అది ఎలా అంతమవుతుంది అన్నది ఆలోచించరు. దాని మానానది పోతూ ఉంటుంది. ప్రఖ్యాత రచయిత రచయిత్రి సీరియల్ లాగా. అలా కాకుండా గొప్ప రచయిత ఎప్పుడూ తన రచన మొత్తం మనసులో ముద్ర వేసుకొని దానిలో అందమైన ప్రారంభంతో ఇంకా అందమైన ముగింపు చేస్తారు. నవల మొదట్లో తెరలోంచి ఎవడో ఊడిపడ్డట్టు మళ్ళా ముత్యం సాయం అతగాన్ని తెర మీదకెక్కించేట్లు కలగన్నాడు వరహ. నవల చివర అచ్చు అతగాడిలాగా తను కూడా తెర మీద ఖాళీ స్థలంలో ఎక్కిపోయి నటుడైపోయా. మనకు అనుమానం వస్తుంది, మొదటిది కళ, రెండోది కళ అని. రవణ జవాబివ్వడు. కలో వాస్తవమో తెలుసుకోగలిగితే మాయ పొర తొలగించుకొని బ్రహ్మజ్ఞానం పొందినట్టే లెక్క అని తెలియకే కల లాంటి ఈ ఇళ్లలు వాస్తవం కోసం వెతుక్కుంటూ తిరుగుతూ ఉంటారు జీవు అంటే మనం. ఇంతకీ వరహాల రాజు నిజంగా నటుడయ్యాడా, లేక తెరకెక్కి నటుడైపోయినట్టు మరో తీయటి కలగని కం కమ్మగా పడుకున్నాడా అన్నది బ్రహ్మజ్ఞానం. అంత కఠినమైన సమస్య. వరహాల రాజు చివరి సన్నివేశం కలే అయితే సినిమా పరిశ్రమలోకి ఎంటరవటం కల. వరహాల రాజు లాంటి భోజరాకి భోజరాజు అందులో ప్రవేశం లేదనుకో. చివరి సన్నివేశం నిజమే అయితే ఇవిది కుందేటి కొమ్మున తైలంబు తీయవచ్చు అని మననం చేసుకుంటూ కల నిజమాయగా కల నిజమాయగా అనుకోవచ్చు. వరహాల రాజు నిద్రలోనే కాదు, మెలకు వచ్చి అరచేతిలో నర్గీస్ చుట్టుకొని కళ్ళకద్దుకొని హాయ్ రాజ్ అని ఆవరించిన తరువాత కూడా ఇంకా కల కంటూనే ఉండగలడు. మళ్ళా సినిమా స్టార్ల లైఫ్ గురించి కలగని కాస్తలో తప్పిపోయింది కదా ఛాన్స్ అని ఉలిక్కి పడ్డాడు. రాత్రి జరిగింది కలా నిజమా? అసలు తను సినిమాకు వెళ్ళాడా లేదా? వాడు ఊడిపడ్డాడా పడలేదు అని అనుమానాలు వచ్చేశాయి. అవన్నీ కలలో అసంగతాలే అనుకున్న వాడితో పాటు తను తెరలోకి ఎక్కిపోయా ఉంటే బాగుండేదన్న తీయని ఆలోచన మాత్రం అతన్ని వదల్లా. రాత్రి జరిగింది కళ కళ్ళ అని మళ్ళా అనుమానంలో పదో పేజీలో మొదలైన ఆ అనుమానం అతన్ని డెబ్భై ఆరో పేజీ దాకా వదలనే వదలలేదు. డెబ్భై ఆరో పేజీలో రామనాథం ధన్ తటస్థించినప్పుడు కాసేపు గుంజాటన పడి తెగించి అడిగేశాడు రాజు, మీరెప్పుడైనా మొవ్వారం టెంట్ సినిమాలోంచి ఊడిపోయారా? కావాలనుకున్న కలలో మరొకటి కూడా జరుగుతుంది. సగం గుర్తు తెలిసి సగం తెలియక సీక్వెన్స్ గడిచిపోతుంది. వరహాల రాజు కూడా ఈ స్థితిని అనుభవించాడు ఒకటి రెండు సార్లు. సదరు సదుపాయాల వల్ల చురుకైన రాజు బుద్ధి నిద్రలు చిన్న సైజు డ్రీమ్ సీక్వెన్స్ తయారు చేసి గుర్తు తెలియని హీరోయిన్తో కంఠతాపడి కాపీ కొట్టిన హిందీ ట్యూన్లో డ్యూయట్ పాడు తాకులేని హార్లు గొల్ల స్తంభాలాట ఆడుతూ పరిగెత్తాడు రాజు. ఇది పర్వాలేదు, కానీ ఇంతకంటే అవమానం జరిగేలా తన కలలు ఎదుటివాడి కళ్ళకి కనబోయే కనబడేలా ఓ సంఘటన జరిగింది రాజు. సినిమా గేట్ అనుకుని రైల్వే గేట్ దగ్గర కనపడ్డ గూర్ఖా రూపాయి లంచం ఇచ్చేసి కళా వలా తలాని స్థితిలోకి జారిపోయా. అయితే ఇందాల ఇందాకల కల కాదన్నమాట, నేను మూర్ఛపోలేదన్నమాట, ఈ రూపాయి నాదేనన్నమాట, గూర్ఖా చేతిలోంచి తీసుకున్నానన్నమాట.
మీరు చూపుడు వేలు ముందుకు పెట్టారన్నమాట అన్నాడు రాజు రామనాథం. కొన్ని రైట్లు, కొన్ని తప్పులు, కొన్ని నాకు తెలీదు. మీరు గూర్ఖా చేతిలో రూపాయి పెట్టి పరిగెత్తి మళ్ళీ లాక్కున్నారా? వాడు కాస్త బెదిరిపోయారు. మీకు వేపకాయంత వెర్రి ఉందని కరుస్తారని భయపడి కాబోలు లాగి లంపకాయ కొట్టా. ఆ దెబ్బకు మళ్ళీ మీరు అర్జెంటుగా రైల్ గేట్ దగ్గరికి వెళ్ళి జారపడ్డారు. నేను ఇది చూసి మీ దగ్గరికి వచ్చేసరికి అలా అలా తల అంటున్నారు అన్నాడు రామనాథన్. అలాంటి వ్యక్తావ్యక్త స్థితి ఈ నవల చివరి పేజీ వరకు అనుభవించాడు వరహాలరావు. చివరి పేజీ తరువాత కూడా అనుభవిస్తూనే ఉంటాడని నా అనుభవం. సినిమా పరిశ్రమలో చాలామంది ఈ కలలే కడుపు నింపుతాయనటానికి ఆధారంగా గేటు కాపరి కథ చెప్పాడు రమణ. మధ్యాహ్నం హీరో చిరునవ్వుతో తల తాటింపుతో అర్థం భావం అంటగట్టి కమ్మగా కలలు కొని ఆ చేతిని అదులుకొని పడుకొని లేచి మళ్ళా రెండో షిఫ్ట్ మొదలు పెట్టేవారు. గేటు కాపరి అనే సినిమా ఛాన్స్ కా కనుకనే కళకి కళకి ఉన్న ఆకర్షమై అక్షరమైన సంబంధ సైంటిఫిక్గా సినిమాటిక్ చిత్రించాడు రమణ ఈ రచనలో. రేపు సినీ భాష అనేటువంటి దాని గురించి తెలుసుకుందాం.